హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? 25వ తారీఖున అయితే నా కూతురు పుట్టినరోజు జరిగింది. నా కూతురు పుట్టినరోజు నా సెలబ్రేషన్స్ ఎలా చేశానో చెప్దామని ఈ వ్లాగ్ చేశాను అనమాట. బర్త్డేకి ఫౌండేషన్ ద్వారా మా తమ్ముడు ఇలా చిన్న పిల్లలకి, ఇలా హోమ్లెస్ పిల్లలకి భోజనాలు పెట్టించాడనమాట. అది నేను వాట్సాప్ స్టేటస్లో చూసాను. మా తమ్ముడిని కాంటాక్ట్ అవ్వి అడిగితే ఇలాగా చెప్పాడు, ఇలా చేయాలని. మా తమ్ముడి సలహా మేరకు నేను ఇలాగా మా అమ్మాయి birthday celibrations ఇలా చేశాను. ఈ వీడియో చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, హోమ్లెస్ పిల్లలకి ఇలాగా చిన్న పిల్లలకి ఇలాగా ఫౌండేషన్ అవనివ్వండి, ఎలాగైనా ఏ విధంగా అయినా ఎవరైనా ఈ వీడియో చూసి ఇన్స్పైర్ అయ్యి అలా చేస్తారని ఈ వీడియో చేశాను అనమాట. ఇప్పుడు మీకు ఆ వీడియోలు ఇక్కడ యాడ్ చేస్తాను, వీడియోస్ చూడండి ఇక్కడ.
Happy birthday, Jayashree. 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 Happy birthday, Jayashree.
Hello, happy birthday, Jayashree. We at Thagam Foundation would like to extend our heartfelt gratitude for your generous contribution. Your donation of 30 food parcels, on behalf of Happy Birthday Jayashree, has made a significant impact in the lives of many homeless people in India. Thanks to your support, we continue to nourish and uplift those in need, creating a better tomorrow for all. Together, we are making a difference, one meal at a time. Thank you.
అండి, చూసారు కదండి, మా అమ్మాయి పుట్టినరోజు వల్ల కనీసం కొంతమంది చిన్నపిల్లలకైనా నేను కొంతైనా ఆకలి తీర్చగలిగాను. నాకైతే చాలా సంతోషంగా ఉంది. 30 మంది చిన్నపిల్లలకి ఎగ్ బిర్యానీ పెట్టించాను. అలాగే ఆ చిన్నపిల్లల మయ్యాన్ని ఇలాగ కేక్ కట్ చేయించి ఇలాగ చేశారన్నమాట ఫౌండేషన్లో.
ఈ వీడియో మాత్రం నేను ఏదో లైకుల కోసం, షేర్ల కోసం మాత్రం చేయలేదు. నా కూతురు పుట్టినరోజు వల్ల నేను ఇలాగా చిన్నపిల్లలకి ఇలా కనీసం కొంతమందికైనా కొంత ఆకలైనా తీర్చగలిగాను అనే ఆనందంతో ఈ వీడియో చేశాను. Once again, happy birthday Jayashree. Bless you అమ్మ. God bless you all childrens.